Friends, Bigg Boss house నుంచి మనీష్ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత మిగిలిన ఐదుగురు ఆ, వీళ్ళు ఉంటారు కదా, మన కామనర్స్ ఉంటారు కదా. ఇప్పుడైతే కామనర్స్ అనే అనాలి, ఎందుకనంటే నిన్నటి వరకు కూడా కామనర్స్ ఓనర్స్ అలాగే సెలబ్రిటీస్ టెనెంట్స్, ఇప్పుడు సడన్ గా నైట్ కి నైట్ కి మారింది కాబట్టి కన్ఫ్యూజన్ రావచ్చు. సో నేను అందుకనే ఏం చెప్తున్నానంటే కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని మాట్లాడుకుందాం కాసేపు. అంటే కామనర్స్ వచ్చేసరికి వీళ్ళందరికీ కూడా ఇప్పుడు పనులు అలాట్ చేయడం జరుగుతుంది. మరి దీనిలో మనీష్ వెళ్ళిపోతాడు. మనీష్ వెళ్ళిపోయిన తర్వాత పనులు అనేవి అలాట్మెంట్ అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వీళ్ళందరూ ఎలా ఆలోచిస్తున్నారంటే కామనర్స్ అంటే వీళ్ళకి కూడా ఒక గిల్ట్ పాయింట్ ఉంది కామనర్స్ కూడా. అంటే వాళ్ళు ఎంత చెత్తగా ఆలోచించినప్పటికీ కూడా మేము ఉత్తినే కూర్చుని తింటున్నాము, మాకేమీ వర్క్ ఉండటం లేదు, సో వర్క్ ఉంటేనే కదా అసలు మామూలుగా కంటెంట్ అనేది వస్తుంది. సో ఆ రకంగా కామనర్స్ ఆలోచిస్తున్నారు అనమాట. సో వీళ్ళందరికీ కామనర్స్ లో మాక్సిమం వర్క్స్ వచ్చేసరికి ఇమాన్యుయల్ అండ్ తనుజ ఇద్దరు కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అలాగా ఆ మొత్తం అయితే కూడా వర్క్లు అనేవి పంచుకోవడం జరుగుతుంది. ఎవరెవరు ఏ వర్క్ అనేది కనుక చూస్తే మన మాస్క్ మ్యాన్ ఉన్నారు కదా, మన హరిత హరీష్ గారు, ఈయన కుకింగ్ డిపార్ట్మెంట్ అనమాట. సో కుకింగ్ ఏంటంటే ఆ, ఆయనకు వంట వచ్చు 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 అనుకుంటున్నారు. గతంలో కూడా ఆయన చాలాసార్లు ఫ్రైడ్ రైస్ చేసుకుని ఆయన అంతటా ఆయన తినడం జరిగింది కదా. సో ఆ టైంకి ఆయన నేను వంట చేస్తానంటే ఇంకెవరికి కూడా రాదు. ప్రియాకి లైట్గా వచ్చు, శ్రీజకి అసలు వంట రాదు, మనీష్ వెళ్ళిపోయాడు. ఓకే, డెమాన్ పవన్కి కళ్యాణ్కి కూడా జస్ట్ ఆమ్లెట్స్ మట్టుకే వచ్చు అనమాట. వీళ్ళకి వీళ్ళకి పెద్దగా ఏం రాదు. సో వంట వచ్చింది ఓన్లీ హరిత హరీష్కి మాత్రమే అనమాట. నెక్స్ట్ ప్రియా వచ్చేసరికి <laughs> ప్రియాకి డబుల్ డ్యూటీ పడింది. ఇన్నాళ్ళు తను మానిటర్ గా ఉంది కదా, ఇప్పుడు ఇదే మానిటర్ ప్రియా మానిటర్ అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా ఏ ఏ రకంగా ఉంది అంటే బిగ్ బాంబ్ బిగ్ బాంబ్ ప్రియాకి పడింది. ఎందుకంటే మనీష్ ఎలిమినేట్ అయ్యాడు. మనీష్కి ప్రియాకి ఆ తనకి పడట్లేదు, అంటే లైక్ ఇద్దరికి కూడా కిచెన్ దగ్గర చాలా పనులు వస్తున్నాయి కదా. సో టెనెంట్ వర్క్స్ లో ఎక్స్ట్రా వర్క్ బిగ్ బాంబ్ అనేది ప్రియాకి పడింది అనమాట. సో ఆ మనకి హరిత హరీష్ గారు కుకింగ్ కాబట్టి ప్రియా వచ్చేసరికి గిన్నెలు బట్టలు రెండు. అసలు ఇంకా ప్రియాకి చూసుకోండి మామూలుగా ఉండదు అనమాట. అంటే టెనెంట్స్ బట్టలు ఉతకాలి, టెనెంట్స్ వంట చేసుకున్న గిన్నెలు తోమాలన్నమాట. బట్టలు ఉతకడం అంటే ప్రియా కొంచెం చెబ్బిగా ఉంటది కదా, ఇంక మొత్తం వెయిట్ లాగేస్తుంది. అసలు వచ్చినప్పటికీ ఇప్పటికీ బాగా వెయిట్ లాగేసింది. నెక్స్ట్ శ్రీజ సారీ కళ్యాణ్ వచ్చేసరికి బాత్రూమ్ క్లీనింగ్. ఏ బాత్రూమ్ క్లీనింగ్ అయితే తను ఫ్లోరా సైనికి ఇచ్చారో అదే బాత్రూమ్ క్లీనింగ్ తనకు కూడా వచ్చింది. ఇంకా బాత్రూమ్ లోనే మొత్తం అంతా, అంటే యాక్చువల్లీ కిచెన్ తర్వాత బాత్రూమ్ లోనే చాలా డ్రామా జరుగుతుంది. సో ఈ ఇవన్నీ ఎవరెవరు ఇచ్చారు అంటే ఇమ్ము ఇచ్చాడు, రితు ఇచ్చింది. సో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వర్క్స్ ని కొంత డివైడ్ చేసుకుంటూ వచ్చారు. అట్ the same time వాళ్ళు కూడా అంటే మన ఇప్పుడు కామనర్స్ కూడా అడిగారు అనమాట, మాకు ఇది కావాలి మాకు ఇది కావాలి అని చెప్పేసి అడగడం జరిగింది అనమాట. So next Sreeja Sreeja Emmanuel duty తీసుకుంది. నడువు పడిపోయేటట్టుగా ఇల్లంతా ఓడవడం అనమాట. సో యాక్చువల్లీ మనిషే కొంచెం ఆ, పిట్ట కొంచెం కోతగానో ఇప్పుడు ఆ ఇల్లు ఊడ్చి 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 ఏటెళ్తుందో కూడా తెలియట్లేదు. అంటే ఇవన్నీ పాపం వాళ్ళు వాళ్ళు కూడా భరించారు కదా ఇవన్నీ చేసి. కానీ మనీష్ ఎలిమినేట్ అయిపోవడం అంటే కొంచెం తను ఎమోషనల్ అయ్యాడు. కానీ నాకేమనిపించింది అంటే మనీష్ ఈ హౌస్కి కరెక్ట్ కాదేమో అనిపించింది. ఎందుకంటే తను చిన్న చిన్న వాటికి కూడా చాలా ఎమోషనల్ అయిపోతున్నాడు. ఆ ఎమోషన్ ఎవరితోనూ పంచుకోలేకపోతున్నాడు. ఒక చిన్న తప్పు ఏదైనా జరిగితే వాళ్ళ మీద పర్సనల్గా ఏదో ఒక గ్రడ్జ్ పెంచేసుకుంటున్నాడు అనమాట. సో ఆ రకంగా అయితే ఆ, మనీష్ చాలా ఇది. నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళకి వర్క్సే కాదు ఫ్రెండ్స్, వీళ్ళకి వచ్చినవన్నీ కూడా తేడా తేడాగానే ఉంటున్నాయి అనమాట. అంటే ఎలా ఉంటాయంటే ఆ, ఊహించని విధంగా వీళ్ళు ఇప్పుడు టెనెంట్స్ కాబట్టి కామనర్స్ వాళ్ళకి అన్ని కూడా బ్యాక్ డ్రాపే జరుగుతుంటుంది. అసలైన సిసలైన గేమ్ అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది వాళ్ళకి.